రవీంద్ర జడేజా టీంతో కాకుండా సపరేట్గా జర్నీ చేశాడా? అంటే సపరేట్గా ట్రావెల్ చేశాడా గ్రౌండ్కి? మరి బీసీసీఐ ఎలా ఊరుకుంది? అది రూల్స్కు విరుద్ధం కదా, రూల్స్ ఒప్పుకోవే. మరి ఇందులో ఏం మతలబు ఉందో ఒకసారి మాట్లాడుకుందాం. సో నిజానికి రూల్ ఏంటంటే ఆస్ట్రేలియా టూర్ తర్వాత బీసీసీఐ ఈ రూల్ తీసుకొచ్చింది. టీమిండియా ప్లేయర్స్ ఎవరైనా సరే గ్రౌండ్కి అందరూ కలిసే వెళ్ళాలి, ఒకే బస్సులో ట్రావెల్ చేయాలి, తమకిచ్చిన హోటల్ రూమ్ నుంచి గ్రౌండ్కి మ్యాచ్కైనా సరే ప్రాక్టీస్ సెషన్స్కైనా సరే అందరూ కలిసే వెళ్ళాలి. మరి ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది అంటే లాస్ట్ టైం ఆస్ట్రేలియా టూర్లో ఏం జరిగిందో మనకు తెలుసు. జస్ప్రీత్ బుమ్రా అండ్ విరాట్ కోహ్లీ తమ వైఫ్స్తో, తమ భార్యలను వెంటబట్టుకొని వెళ్ళి వెళ్ళటమే కాకుండా సెపరేట్గా ట్రావెల్ చేశారు. సో ఆ సిరీస్ ఎలా ఓడిపోయామో మనకు తెలుసు. సో అన్నీ కలగలిపి అప్పుడే బీసీసీఐ నిర్ణయం తీసుకుంది. సో మీరు ఇలా భార్యల్ని కానివ్వండి, మీ స్నేహితుల స్నేహితురాళ్ళు గర్ల్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళని వాళ్ళని ఎవరినైనా తీసుకొచ్చినప్పుడు కేవలం వాళ్ళకి పర్మిషన్ ఒక వారం మాత్రమే. అది కూడా ఫార్టీ ఫైవ్ డేస్ కంటే తక్కువ ఉన్నప్పుడు. అంటే ఫారెన్ టూర్స్కి వెళ్తారు కదా, ఫారెన్ టూర్స్లో ఫార్టీ ఫైవ్ డేస్కి మించి కనుక ఆ ఫారెన్ టూర్ ఉందంటే, ఇప్పుడు సపోజ్ ఇంగ్లాండ్ టూర్ లాంటిది, ఈ టూర్కి ప్లేయర్స్ వాళ్ళ భార్యల్ని రెండు వారాలకే అనుమతిస్తారు. రెండు వారాల వరకే వాళ్ళు తమ భార్యలతో ఉండొచ్చు. ఆ తర్వాత ఏంటంటే టీంతో కలిసే ట్రావెల్ చేయాలి ఉంటుంది. అంటే ట్రావెల్ ఎట్లాగో టీంతో కలిసే చేయాలి, కానీ వాళ్ళకి అకామిడేషన్ మాత్రము రెండు వారాల వరకే ఇచ్చారు. ఒకవేళ ఫార్టీ ఫైవ్ డేస్ కంటే తక్కువ డ్యూరేషన్ ఉందనుకోండి ఆ టూర్ది, అది కూడా ఫారెన్ టూరే, ఫార్టీ ఫైవ్ డేస్ కంటే తక్కువ డ్యూరేషన్ ఉంటే అప్పుడు వన్ వీక్ వరకే పర్మిషన్ ఇస్తారు. ఇది బీసీసీఐ క్లియర్ కట్గా ఈ రూల్లో చెప్పింది. ఆస్ట్రేలియా టూర్ తర్వాత ఇది అందరి ప్లేయర్లకు వర్తిస్తుంది అని చెప్పింది. ఒకవేళ మీకేదన్నా ఎమర్జెన్సీ ఉండో తప్పని పరిస్థితుల్లో వెళ్లాల్సి వస్తేనో ముందుగానే అప్రూవ్ తీసుకోవాలి. అది కూడా ఎవరిది తీసుకోవాలి అంటే హెడ్ కోచ్ తీసుకోవాలి, ప్లస్ సెలక్షన్ కమిటీ చైర్మన్ది కూడా తీసుకోవాలి. సో ఈ ఇద్దరిది తీసుకున్న తర్వాత మాత్రమే టీంతో కాకుండా సెపరేట్గా ట్రావెల్ చేయాలి. కానీ మరి జడేజా చెప్పిన రీజన్ ఏంటంటే తను ఫార్టీ వన్ రన్స్తో ఉన్నాడు రెండో రోజు ఆట ముగిసిన టైంకి. ఆ తర్వాత ముందు రోజు బాల్ కొత్తగానే ఉంది, ఎక్కువ బాల్స్ ఆడటానికి నేను గ్రౌండ్కి వెళ్ళాను, సెపరేట్గా వెళ్ళి ప్రాక్టీస్ చేశాను, అది తప్ప ఇంకా వేరే ఏం లేదు. ఎక్కువ బాల్స్ ఆడాను కాబట్టినే నేను అంతకుముందు అంత మంచిగా ప్రాక్టీస్ చేశాను కాబట్టే ఎయిటీ నైన్ రన్స్ స్కోర్ చేయగలిగాను, నాకు అది చాలా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పి తను వెల్లడించాడు. సో దీంతో మరి బీసీసీఐ అయితే శాంతించినట్టే కనిపిస్తోంది. అంతేనా, లేకపోతే ఇంకేమైనా ట్విస్ట్ ఉంటుందా, తనపై ఏమైనా చర్యలు తీసుకోవడం కానీ ఫైన్ వేయడం కానీ చేస్తుందా అనేది వేచి చూడాల్సిందే.